హలో ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మరొక రెసిపీతోటి మేము ముందుకు వచ్చేసాను. ఇవాల్టి రెసిపీ ఏంటంటే దోసకాయ టమాటా కర్రీ. ఈ దోసకాయ తోటి బోలెడన్ని రెసిపీస్ చేసుకొని తినొచ్చు. సలాడ్గా తినొచ్చు, శాండ్విచ్లా తినొచ్చు, ఇంకా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోసకాయని పచ్చడి చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలామంది దోసకాయ పప్పు కూడా వండుకుంటారు. అదే కాకుండా ఇంకొక రెసిపీ దోసకాయ టమాటా, అది కూడా చాలా బాగుంటుంది. ఈరోజు దోసకాయ టమాటా రెసిపీ చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళక ముందు మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కాస్త శనగపప్పు, ఇంకో 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు, ఒక కప్పుడు ఆనియన్స్ తీసుకోవాలి. అలాగే ఒక 5 పచ్చిమిర్చీలు తీసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టమాటాలు కూడా తీసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గినంత వరకు ఆనియన్స్లో కలుపుకుంటా ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు, కాస్త సాల్ట్ పోసుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ టమాటా కాస్త ఫ్రై అయిన తర్వాత 1 table spoon ginger garlic paste వేసుకొని ఆ పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. దోసకాయ ముక్కలు బాగా ఉడకాలి కాబట్టి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ పోసుకొని కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ టమాటా కర్రీ రెడీ. ఈ దోసకాయ టమాటా కర్రీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.